Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభములు. ఈ దినము కొరకైన దేవుని వాగ్దానము, నీకు తోడైయున్నందున వారు నీపైని విజయము పొందజాలరు. యిర్మీయా గ్రంథం మొదటి అధ్యాయం 19వ వచనం. ఈ భూలోకములో పరలోకపు దేవుని చిత్తము చేయడం మానవుని విధి. దేవుడు తాను ఏర్పరచుకునిన తన దాసులు, తన ప్రవక్తల చేత తన ఉద్దేశమును మనుషులకు తెలియపరచవలనని ప్రకటించిన దేవుని మాటను అంగీకరించువారు కొందరైతే, అంగీకరించని వారు అనేకులు. అలాంటి వారి ద్వారా శ్రమ, హింస దేవుని దాసులు పొందవలసి వస్తుంది. అలాంటి పరిస్థితే ప్రవక్త అయిన యిర్మీయాకు ఎదురైంది. దేవుని పక్షమున ఇశ్రాయేలు ప్రజలకు చెప్పిన దేవుని మాటను బట్టి నాటి అధికారులు, యాజకులు, యూదా జనాంగం అంతయు యిర్మీయాకు విరోధముగా పోగుబడిరి. ఆ సందర్భములో దేవుడు, నేను నీకు తోడయున్నాను, వారు నీపైన విజయము పొందజాలరు అని అతనిని బలపరుచుచున్నాడు. వాస్తవమే, సత్యమును బోధించిన ఏలియా విషయంలోనూ, స్టెఫెను విషయంలోనూ, చివరికి ప్రభు అయిన యేసుక్రీస్తు విషయంలోనూ ఇలాంటి పరిస్థితే ఎదురైనది. వాక్యం వినుచున్న నీవు సత్యము కొరకు నిలబడుటకు సిద్ధముగా ఉన్నావా? అలాగైతేనే దేవుడు నీ పక్షంగా ఉంటాడు. నీకు హాని రానియక నిన్ను కాపాడువాడై ఉన్నాడు. ఈ దినమే సత్యము కొరకు జీవించుటకు, సత్యమును బోధించుటకు నిన్ను నీవు తీర్మానించుకొనుము. ప్రభు నీకు సహాయం చేయునుగాక. ఆమెన్.